తెలంగాణలో ఎన్నికల కోడ్ ముగిసింది. ఫలితాలు క్లియర్ గా ఉన్నాయి. ఇక Congress ప్రభుత్వం పాలనపై దృష్టి పెట్టింది. వీటితో పాటు ఇతర పార్టీల నుంచి Congress లోకి వచ్చే వాళ్లను ఆకర్షిస్తోంది. పార్లమెంటు ఎన్నికలకు ముందు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సగానికి పైగా Congress లోకి వస్తున్నారని Congress ప్రచారం చేసింది. కానీ క్షేత్రస్థాయిలో Congress పార్టీలో జాయిన్ కావటానికి ఎమ్మెల్యేలు మాత్రం పెద్దగా Congress వైపు చూడటం లేదన్న చర్చ రాజకీయ వర్గాల్లో నడుస్తోంది. దీంతో మరోసారి తమ పార్టీ గేట్లు తెరిచే ఉన్నాయి, ఎప్పుడైనా ఎవరైనా పార్టీలోకి రావచ్చు అంటూ మరోసారి ఆహ్వానించారు Cm Revanth Reddy. ఇతర పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలను Congress లోకి రమ్మనడానికి చాలా కారణాలు ఉన్నాయని టాక్ వినిపిస్తోంది. సీనియర్ ఎమ్మెల్యేలను చేర్చుకోవడంతో కొంత పాలనా పరంగా సలహాలు సూచనలు తీసుకోవటం కలిసొచ్చే అంశంగా Congress పెద్దలు భావిస్తున్నారు. దీంతో పాటు Congress పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలో మెజార్టీ ఎమ్మెల్యేలు కొత్త వాళ్ళు కావటం, దానికి తోడు ప్రభుత్వం కూలిపోతుందని బీఆర్ఎస్ బీజేపీ నేతలు పదే పదే అనటంతో వేరే పార్టీల ఎమ్మెల్యేలను తీసుకొని బలం పెంచుకోవాలని Congress భావిస్తున్నట్టు తెలుస్తుంది. వీటన్నిటికంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను Congress లోకి తీసుకుని KCR ను నైతికంగా దెబ్బతీయాలన్న ఆలోచనలో ఉన్నట్టు శ్రేణులు మాట్లాడుకుంటున్నారు. లోక్సభ ఎన్నికలకు ముందు ఎమ్మెల్యేలు పార్టీ మారాలనే ఆలోచనలో ఉన్న కొందరు నేతలు Congress కు ఆశించినన్ని సీట్లు రాకపోవడంతో వెళ్లాలా వద్దా అన్న డైలమాలో ఉన్నారట. అలా డైలమాలో ఉన్న నేతలు బీజేపీ వైపు మళ్లకుండా ఉండేందుకు Congress పార్టీ పదే పదే తమ పార్టీ గేట్లు తెరిచే ఉన్నాయని సంకేతాలు ఇస్తున్నారని ప్రచారం జరుగుతోంది.